Hi friends, welcome back to sruthivennela channel. బంగారపు శివలింగం చూపించాం కదా ఇంతకుముందు వీడియోలో. అక్కడే చుట్టుపక్కల అణువణువు శివలింగాలే ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయంటే ఎక్కడ చూసినా ఇది అన్నిటికంటే హైలైట్. పెద్ద శివలింగం దగ్గరికి మనమే దగ్గరికి వెళ్ళి ఆ శివుణ్ణి హత్తుకొని మన మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవచ్చు. కానీ ఒక్కసారి ఆ శివలింగం అలా పట్టుకున్న తర్వాత ఇంకా మనసులో కోరికలు అనేది ఉండవన్నమాట. అంత పవిత్రంగా అనిపించింది. నిజంగా చాలా చాలా బాగుంది ఆ శివలింగాన్ని పట్టుకున్నమ్మటే. ఇంకా ఆ తర్వాత ఇలా వెహికల్స్లో అయితే తిరుగుతున్నారు, కానీ నడిచి వెళ్ళి చూస్తే ఆనందం వేరు కదా. మేమైతే నడుచుకుంటూ వెళ్ళి చూసాము. ఎక్కడ చూసినా చూడండి శివలింగాలు ఎలా ఉన్నాయో. ఇది గుడికి బ్యాక్ బ్యాక్ సైడ్ ఉంది. ఎటు చూసినా పెద్ద పెద్ద శివలింగాలు, ఎక్కడ చూసినా కానీ చాలా బాగున్నాయి. అసలు గుడి చుట్టూరు, గుడికి దూరంగా ఎక్కడ చూసినా శివలింగాలు, విగ్రహాలు, వాటికి రంగులు వేయటం, ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తానే ఉన్నారు. అసలు ఎంత చూసినా తనివి తీరదు. కనీసం ఒక డే మొత్తం స్పెండ్ చేయొచ్చు. అక్కడే స్నానాలు చేయటం, భోజనాలు అన్నీ చేసుకోవచ్చు. దూరం నుంచి వచ్చే వాళ్ళైనా ప్రశాంతంగా చూడండి. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద శివలింగాలు ఎలా ఉన్నాయో. అస్సలు రెండు కళ్ళు సరిపోవండి బాబు. అంత ప్రశాంతత, అంత పవిత్రత, నిజంగా మనసుకు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అసలు కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా వెళ్ళి చూడాలనిపిస్తుంది. నాకైతే ఫస్ట్ టైం చూడటం. ఇక మళ్ళీ ఎప్పుడు సండే వచ్చిద్దా, ఎప్పుడు వెళ్ళాలా అన్నట్లుంది. ఎంత బాగున్నాయి శివలింగాలు చూడండి. ఎక్కడ చూసినా శివలింగాలే. ఇంకొక వీడియోలో కూడా కనీసం ఎన్ని వీడియోలైనా సరిపోవు. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో కొంచెం కొంచెం తీసినట్లు అనిపించింది. ఎక్కడ చూసినా చుట్టూ శివలింగాలే అన్నమాట. గుళ్ళు బంగారపు విగ్రహానికి స్వయంగా అభిషేకం చేయించే అవకాశం, నిజంగా ఆ శివలింగాన్ని అలా హత్తుకోవటం మనసుకి నిజంగా ప్రశాంతతనిచ్చిద్ది. ఎన్ని కష్టాలు బాధల్లో ఉన్నోళ్ళైనా సరే వెళ్ళి ఒక్కసారి ఇక్కడ దర్శించారంటే మనసుకి తెలియని ప్రశాంతత. చూడండి ఎంత పెద్ద శివలింగాలు, కలర్ కలర్ శివలింగాలు, ఎటు చూసినా విగ్రహాలు, శివలింగాలు ఎంత బాగున్నాయంటే చెప్పటానికి సరిపోదనమాట మాటలతో. అది చూస్తేనే అనుభవానికి వచ్చిద్ది ఒక ప్రశాంతత వాతావరణం. అది మాటల్లో ఎంత చెప్పినా తక్కువనే చెప్పుకోవాలి, అంత బాగున్నాయి అక్కడున్న విగ్రహాలు కానీ శివలింగాలు. అసలు చూడండి ఒక్కొక్కటి ఎక్కడ దాకున్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఎటు చూడండి, ఎక్కడికి వెళ్ళండి శివలింగాలే చుట్టూత. ఇంత చూడండి, ఇంకా కలర్స్ వేస్తున్నారు విగ్రహాలు, ఇంకా కట్టిస్తానే ఉన్నారు కన్స్ట్రక్షన్. ఇదనమాట మొత్తం. ఎటన్నా చూడండి అండి, ఇదే ఇదే శివలింగాలు. చుట్టూరు ఎటు చూసినా కానీ మనకి ఇలా శివలింగాలు కనిపిస్తూనే ఉంటాయన్నమాట. ఇంకా తక్కువే తీసింది వీడియో అని చెప్పుకోవాలి ఒక రకంగా. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా అలా తీసాము, ఇంకా ఫాస్ట్గా పెట్టాము వీడియో కూడా. ఇది వచ్చేసి పంచలోహాల శివుని విగ్రహం ఉంటుంది ఇక్కడ. ఇది సూపర్ అసలు, ఇది ఒకటి బాగుంది ఒకటి బాగోలేదని లేదు. ఎక్కడ చూసినా ఇంత బాగుంటుంది అన్నమాట. ఈ బంగారు శివ పంచలోహాలతో చేసిన శివుని విగ్రహం, శ్రీచక్రం అన్నీ ఉన్నాయి ఇక్కడ. అదే చూడండి ఎలా ఉన్నాయో శ్రీచక్రాలు. ఈ స్వామివారి విగ్రహం పంచలోహాలతో చేసింది. వీడియోలో ఎలా ఉన్నా విడిగా చూడటానికి మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. ఈ వీడియో మీ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీగా చూడాల్సిన దేవాలయం, మిస్ చేసుకోకండి. Thank you for watching.